ఏంట్రా దీది ఇంత ఓపెన్గా మాట్లాడుతుంది వీడియోస్లో అని అనుకోవద్దు. ఇవి తెలుసుకోవాలి, ఇవి మీకు మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఇంత ఓపెన్గా సిగ్గు లేకుండా తెలియజేయడం జరుగుతుంది. దీన్ని తప్పుగా భావించొద్దు అండ్ తప్పుగా నాకు కమెంట్స్ చేయొద్దు. భార్యతో మల మార్గం ద్వారా సంభోగించడం గురించి ఇస్లాం ఏం చెప్తుందో తెలుసుకుందాం. కొందరు బలహీన విశ్వాసులు తమ భార్యలతో మల మార్గం ద్వారా సంభోగించడంలో వెనకాడరు. ఇది ఘోర పాపాలలో పరిగణించబడుతుంది. ఇలా చేసేవారిని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు శపించారని అబూ హురైరా రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు. తన భార్యతో మల మార్గం ద్వారా సంభోగించే వాడిపై శాపం కురియుగాక. Ahmad two by four seven nine, Sahihul Jami five eight six five. ఇంకొక హదీస్ చూస్తే Tirmidhi one three five, Sahihul Jami five nine one eight. ఋతుస్రావంలో ఉన్న భార్యతో సంభోగించువాడు లేదా భార్యతో మల మార్గం ద్వారా సంభోగించువాడు మరియు జ్యోతిష్యుని వద్దకు వెళ్ళువాడు
ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై
అవతరించిన దానిని తిరస్కరించువాడు నగును. అంటే ఖురాన్ని తిరస్కరించిన వాడు కూడా అవుతాడని అర్థం. స్వాభావిక గుణం గల ఎందరో భార్యలు ఈ పద్ధతిని తిరస్కరిస్తారు. కానీ భర్తలే విడాకులిస్తానని బెదిరిస్తారు.
పండితులలో
ప్రశ్నించి తెలుసుకోవడానికి సిగ్గుపడే తమ భార్యలను కొందరు భర్తలు మోసం చేసి ఈ విధంగా యోగ్యమని ఖురాన్ యొక్క ఈ ఆయతులు చూపుతారు.
సూరా బకరా
డబల్ టూ త్రీ. మీ భార్యలు మీకు పంట పొలాలు వంటి వారు, కావున మీ పొలాలను మీరు కోరిన విధంగా పోవచ్చు.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి
హదీసులు ఖురాన్ ఆయతుల భావాన్ని విశదీకరిస్తాయన్న విషయం తెలిసినదే.
విశదీకరిస్తాయి.
నిశ్చయంగా దీనిని గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, భర్త తన భార్యతో సంభోగించడానికి ఆమె ముందు నుండి వెనుక నుండి ఎలా వచ్చినా సరే, కానీ సంతానం కలిగే దారి నుండి సంభోగించాలి. అయితే మలము వచ్చే దారి నుండి సంతానం కలుగదు అన్న విషయం ఇంతటి ఘోర పాపాన్ని ఒడిగట్టే కారణాలు ఏమిటంటే, పవిత్ర దాంపత్య జీవితంలో కాలు మోపే ముందు అజ్ఞానపు దుశ్చేష్టలకు, నిషిద్ధమైన భిన్నమైన అసాధారణ పద్ధతులకు అలవాటు పడి లేదా నీలి చిత్రాలు, కొన్ని సంఘటనలు నాటుకొని ఉన్న వాటిని వదులుకోరు.
తెలియనిదైతే కాదు. జ్ఞాపక శక్తిలో
అల్లా సుబ్హాను తాలాతో స్వచ్ఛమైన తౌబా చేయరు.
భార్యాభర్తలిద్దరూ
భర్తలిద్దరూ ఏకమయ్యే ఇష్టపడి దుష్కార్యం చేసుకున్నా అది నిషిద్ధమే ఉంటుంది. ఏదైనా నిషిద్ధ కార్యం ఇష్టపడి చేసినంత మాత్రాన ధర్మసమ్మతం కాదు.